పరలోకమందున్నటువంటి తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మేము మీ పాదముల చెంతకు వచ్చి ఉన్నాం. దయచేసి ఈ ఉదయకాల సమయంలో ప్రభా, విజయవాడ ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి అక్కడ ఫ్లడ్స్ వచ్చి ప్రభా ఇంకా నార్మల్ కండిషన్కి రాలేదు ప్రభా. దయగల దేవా, మరి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మీ ఆధీనంలో తీసుకోండి ప్రభా. మరి ఆ ప్రాంతంలో చాలామంది తల్లిదండ్రులను కోల్పోయి ఉన్నారు, చాలామంది బిడ్డలను కోల్పోయి ఉన్నారు, చాలామంది ప్రభా అనేక మందిని కోల్పోయినటువంటి ఆ స్థితులు అక్కడ ఉన్నాయి. దయచేసి ప్రభా మరి అక్కడ ఉన్న వారందరినీ ఆదరించమని అడుగుచున్నాను దేవా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. కోల్పోయినటువంటి వ్యక్తులు ఎంత బాధలో ఎంత కన్నీళ్లతో ఉన్నారో ప్రభా, వారిని మీరు దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ కన్నీళ్లను తుడిచి ప్రభా ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా మీరు నార్మల్ కండిషన్కి తీసుకురమ్మని అడుగుచున్నాను ప్రభా. వాతావరణాన్ని అంతటినీ కూడా మీ ఆధీనంలో తీసుకోమని అడుగుచున్నాను దేవా. యేసురాజా నీకు స్తోత్రాలు ప్రభా. మరి ఎంతమంది ఎన్ని బాధలతో అక్కడ అనుభవిస్తున్నారో ఆ బాధల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను దేవా. ఆ ప్రాంతం అంతటినీ కూడా మీ ఆధీనంలో తీసుకొని ప్రభా శాంతపరిచి మీ నామానికి మహిమ ఘనత ప్రభాలు తెచ్చుకోమని యేసునామం అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి.